ముఖ్యంగా ఈ ప్రెస్ మీట్ ఒక ముఖ్య ఉద్దేశం రెండు విషయాలు ఒకటి అతి త్వరలో మదన్పల్లి అందరికీ కూడా శుభవార్త అంటే పండగ దినం ఏదైతే గత ఐదు సంవత్సరాల నుంచి కూడా మదనపల్లి జిల్లా కావాలనే కాంక్షతో మదన్పల్లి జిల్లా కేంద్రంగా ఉండాలని ఆకాంక్షతో మేము అందరూ ఫైట్ చేసినాము ఎన్నో రకాలుగా వైఎస్ఆర్సీపీ ఇబ్బందులు పెట్టినా మా మీద పోలీసు కేసులు పెట్టినా మమ్మల్ని అరెస్ట్ చేసినా పైన ఓవర్లు అయితే దాదాపు పన్నెండు సార్లు బైన్ డవర్ చేసిన ఇంట్లో ఉంటే ఇంట్లో బయట ఈ ఎడన్న ఆడ ఆడబై డోవర్ లేదంటే స్టేషన్ దగ్గర మనం బయట మధ్యాహ్నం మూడు వరకు నాలుగు వరకు కూడా పెట్టుకొని పంపించేవారు ఓసారి సాయంత్రం ఏడు వరకు పెట్టుకున్నారు స్టేషన్లో అన్ని సార్లు ఓవర్లు అయినా కేసులు ఇంకా రన్నింగ్ అయితేనే ఉన్నాయి కానీ నేను దీనికి ఏది బాధపడలా ఈ రోజు మదనపల్లి జిల్లా అయితా ఉంది ఈ కూటం ప్రభుత్వంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీర్వాదంతో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి స్ఫూర్తితో ఈ మదనపల్లి జిల్లా కేంద్రంగా అవుతా ఉంది కాబట్టి మనందరికీ సంతోషమైన వార్త వార్త ఇప్పుడు దీన్ని మదనపల్లి జిల్లా కాకుండా దీన్ని పట్టించుకోకుండా ఉంటుంది వైఎస్సీపీ వాళ్ళే ఇప్పుడు జిల్లా అవుతా ఉంది కాబట్టి ప్రజలు మంచి జరుగుతూ ఉంది కాబట్టి మీరు వచ్చి రోడ్ల మీదకి వచ్చి మేము మంచి చేసినామని ప్రజలు చెప్పాలి ముఖ్యంగా మీ వాళ్ళకి చెప్పాలి లేదంటే దాని కూడా చేస్తారు ఏదంటే జాగ్రత్తగా ఉండండి మీరు ప్రజలు ప్రతి ఒక్కటి గమనిస్తూ ఉంటారు ఊరు మంచి చేస్తావారు ఏ ప్రభుత్వం చెడ్డ చేస్తాం ఇది మంచి చేసే ప్రభుత్వం మంచి జనధాన్యం ఇవి రెండో విషయం వస్తే మదన్పల్లి అగ్రికల్చర్ మార్కెట్ కమిటీ ప్రమాణ స్వీకారోత్సవము ఈ నెల పదమూడు గురువారం చైర్మన్ మరియు డైరెక్టర్లందరితో కూడా పెద్ద ఎత్తున ఇక్కడే ముందర మార్కెట్ యార్డ్ ఫస్ట్ ఫస్ట్ గేట్లో ప్రమాణ స్వీకారోత్సవానికి మన ఆంధ్రప్రదేశ్ మంత్రివర్యుడు శ్రీ జనసేన పార్టీ నుంచి సివిల్ సప్లైస్ మినిస్టర్ శ్రీ నాగేంద్ర మోహన్ గారు మరియు స్పోర్ట్స్ మినిస్టర్ రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు మరియు ఆరోగ్య శాఖ మంత్రి మన బీజేపీ సత్యకుమార్ అన్నగారు మీరు ముగ్గురు కూడా మినిస్టర్లు మేము మేము ఆహ్వానించడం జరిగింది వస్తున్నారు మీ ఎమ్మెల్యేలు కూడా తిరుపతి ఆరోగ్య శ్రీనివాసు ఎమ్మెల్యే గారు రైల్వే బోర్డు జనసేన పార్టీ ఎమ్మెల్యే అరవ శందర్ గారు పీలర్ కిషోర్ కిషోర్ కుమార్ రెడ్డి గారు ఇంచ పున్నూరు ఇన్ఛార్జ్ చల్లా బాబు రావు బాబు గారు వీళ్ళందరూ కూడా మదన్పల్లి ఎమ్మెల్యే మన దీనికి గౌరవాధ్యక్షులు కానీ మార్కెట్ యార్డ్ దీనికి సో ఇక్కడ ఎక్స్ ఎమ్మెల్యే అందుబాటులో ఉన్న విషయం అంత పెద్ద పెద్ద నాయకులందరూ కూడా బీజేపీ తరఫున జిల్లా అధ్యక్షులు సాయి అధ్యక్షులు మా జిల్లా అధ్యక్షులు డాక్టర్ బస్మేడ్డి గారు పిఎస్సీ పిఎస్సి మెంబర్ కూడా ఇట్లా ప్రతి ఊరు కూడా ఇక్కడ ఉన్న ఇన్ఛార్జులు బీజేపీ తెలుగుదేశం రామ్ దాస్ అన్న అందరూ కూడా పెద్ద ఎత్తున ఈ దీంట్లో పాల్గొని మా అందరి దగ్గర ప్రధాన స్వీకారం జరిగించి రైతులు మంచి చేసే విధంగా ఆల్రెడీ మా ఆలోచనలు మా ఇంప్లిమెంటేషన్స్ పెరుగుతూ ఉన్నాయి అతి త్వరలో రైతులు మంచి జరుగుతారు ఎందుకంటే ఇక్కడ నుంచి టమెటా అనేది లోపలికి వచ్చిన తర్వాత రైతు లోపలికి వచ్చేదే గగనం దాదాపు మూడు నాలుగు కిలోమీటర్లు వెయిట్ చేసి ముందు రోజు కాయవెరిగిస్తాడు త్రీ ఫోర్ కిలోమీటర్స్ వెయిట్ చేస్తాడు మళ్ళీ ఇన్లెట్ లోపల రావాలి లోపలికి వచ్చిన తర్వాత బయట బయట పోవాలంటే మళ్ళీ యాక్షన్లో పాల్గొనాలి ఎవరు వ్యాపారస్తులు అతను కేరళ నుంచి వచ్చేటాడు ఢిల్లీ నుంచి వచ్చినాడు బాంబే నుంచి చెన్నై నుంచి హైదరాబాద్ నుంచి అట్లా ఇండియాలో ఉన్న వ్యాపారస్తుల నుండి వస్తారు తక్కువ దొరుకుతుంది నాణ్యమైన ఈ టమాటో దొరుకుతుంది ఈ టమాటా ప్రత్యేకత ఏమంటే ఈ కొంచెం పులుపు ఉంటుంది వాటర్ శాతం తక్కువ ఉంటుంది హార్డ్ ఎక్కువ ఉంటుంది హార్డ్నెస్ ఎక్కువ ఉంటుంది కాబట్టి టమాటో నిలుబాగా ఉంటుంది టమాటో నిలుబాగా ఉంటుంది టమాటో మన్నిక కూడా ఉంటుంది టమాటో టేస్ట్ కూడా ఉంటుంది ఈ టేస్ట్ ఆఫ్ టమాటో అనేది మార్కెట్ మదన్పల్లి డిసైడ్ చేసింది రైతులకి అది పెద్ద పేరు కాబట్టి ఏషియాలోనే ఉన్న పెద్ద లార్జెస్ట్ మార్కెట్ యార్డు టమాటో మార్కెట్ యార్డ్ మదన్పల్లి దీనికి సంబంధించి ఎప్పుడైతే రైతులు మంచి జరుగుతుందో ఎక్కువ కాయ వచ్చినప్పుడు వ్యాపారస్తులు కొన్ని ఉండాలి మా మొదటి వరకు రేటు ఉంటుంది మధ్యాహ్నం మళ్ళీ రేట్ చేంజ్ అయిపోతారు ఎందుకు బయట తీసుకొని పోలేదు కాయలు బయట ఎప్పుడైతే బయట పోవో టైం పడుతుందో అప్పుడు ఎక్కువ రేటు పెట్టుకుంటూ తగ్గి అయిన కానీ తగ్గించేస్తాం అప్పుడు రైతులు నష్టం అల్టిమేట్గా రైతులు నష్టపోతాం రైతులు నష్టపోయినప్పుడు మేము ఉండి ప్రయోజనం లేదు పాలకమండలు కాబట్టి రైతులు నష్టపోని విధంగా చేయాలని దుర్గ సంకల్ప సంకల్పంతో మేము ఆల్రెడీ కొన్ని ప్లాన్లు ఆచరణ పెట్టుకున్నాము అన్న చెప్పినట్లు మేము ఇదివరకులోనే ఢిల్లీ పెద్దలతో మాట్లాడడం జరిగింది ప్రవాస కోసము అది కూడా ఏమి ఇన్ఫ్రాస్ట్రక్చర్ మన ఆంధ్రప్రదేశ్లో ఇండియాలో లేదన్నమాట ఇప్పుడు కల్పిస్తున్న మన ప్రభుత్వం కల్పిస్తున్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే ఏది కావాలంటే అది నీళ్లు కావాలంటే నీళ్లు కరెంటు కావాలంటే కరెంటు ట్వంటీ ఫోర్ అవర్స్ మీకు సోలార్ ఎనర్జీ సోలార్ ఎనర్జీ లేదు మీకు మీ మీ ఇండస్ట్రీ వరకు రోడ్డు కావాలా స్పెషల్ రోడ్డు రోడ్డు లేదు మన మదనపల్లి జిల్లా అయితే ఉంది కాబట్టి దగ్గరలో ఎయిర్పోర్ట్ కూడా పెట్టేస్తారు మా ముఖ్యమంత్రి గారు మా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు అంత శక్తివంతంగా ఉంది ప్రభుత్వం కాబట్టి ఖచ్చితంగా ఈ మంచి చేసే ప్రభుత్వంలో మేము ఉన్నాం కాబట్టి మంచి మండలు కాబట్టి ఈ దిన అభివృద్ధి చేసుకుంటూ రైతులు మంచి చేసే విధంగా ఈ పాలకమండలిలో టమాటా రైతులందరికీ కూడా మంచి చేయ విధంగా మేము పాటిస్తామని తెలియజేస్తున్నాం దయ ఉంచి మదనపల్లి ప్రజలు రైతులందరూ కూడా పదమూడవ తారీఖు నవంబర్ గురువారం రాబోద్దు ఉదయం పది గంటలకి ప్రమాణ కార్యక్రమం స్టార్ట్ ప్రమాణ శ్రీ స్టార్ట్ అవుతారు కాబట్టి అందరూ తప్పకుండా రావచ్చు అని విధంగా వేడుకోవడం జరుగుతుంది